KGH మార్చురీ వద్ద కుటుంబ సభ్యులతో మీడియాతో మాట్లాడుతున్న AISF జిల్లా కార్యదర్శి యు. నాగరాజు. నారాయణను మంత్రివర్గం నుంచి తొలగించాలి. AISF నారాయణ కళాశాల గుర్తింపు రద్దు చేసి విద్యార్థి మరణానికి కారణమైన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. తల్లిదండ్రులు తమ పిల్లలు ఉన్నత చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో నారాయణ వంటి కార్పొరేట్ కళాశాలలో జాయిన్ చేస్తున్నారు. పిల్లలు ఉన్నత చదువులు చదివి ఇంటికి వస్తారని ఎదురుచూస్తున్న తల్లిదండ్రులకు కార్పొరేట్ కళాశాలల చర్యల వలన పిల్లలు సవాలుగా మారి ఇంటికి వెళ్తున్నారు. లక్షల రూపాయలు ఫీజు కడుతున్న పాపానికి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం. మొన్న అనంతపురంలో చైతన్య అనే విద్యార్థి ఫీజు కట్టలేదని యాజమాన్యం అందరి ముందు అడగటంతో మనస్తాపానికి గురై క్లాస్ రూమ్ల నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికీ ఆ ఘటనపై స్పందించకపోవడం దారుణం. నారాయణ కళాశాలలో చదువుతున్న చంద్రవంశీ సరిగ్గా చదవకపోవడం వలన చనిపోయారని కాలేజ్ యాజమాన్యం సాకులు చెబుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఘటన జరిగి కొన్ని గంటలు గడిచినా స్పందించకపోవడం దారుణం. ఇప్పటికే అయినా ఎన్డీఏ ప్రభుత్వంలోనున్న పవన్ కళ్యాణ్ ఇటువంటి ఘటనపై స్పందించాలి. నారాయణ గారు మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టే అధికారులు దాగుడుమూతలు ఆడుతున్నారు. విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలి.
AISF విశాఖ జిల్లా కార్యదర్శి. ఏదైతే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థుల్ని ఈరోజు వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకుని ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారనే ఉద్దేశంతో తల్లిదండ్రులు పడ్డ కష్టాల్లో విద్యార్థులు అనుభవించకూడదనే ఉద్దేశంతో ఈరోజు నారాయణ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో చేర్పించడం జరుగుతుంది. వందలు వేల రూపాయలు కాకుండా లక్షల రూపాయలు వెచ్చించినా సరే ఈరోజు వాళ్ళకి విద్యాభ్యాసం దూరం కా అవడంతో పాటు విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి సర్టిఫికెట్తో ఇంటికి వస్తారని ఎదురు చూపులు ఉన్న తల్లిదండ్రులకు ఈరోజు శవాల మాదిరిగా బాడీలు ఈరోజు తల్లిదండ్రులు ఇళ్లకి మా KGH లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ మార్చురీలకి తరలిల్లే పరిస్థితి ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు, ముఖ్యంగా నారాయణ లాంటి విద్యా సంస్థల్లో చోటు చేసుకుంటారని చెప్పేసి ఈరోజు AISF మేము తెలియజేస్తా ఉన్నాం. మొన్నటి మొన్న చూసుకుంటే అనంతపురంలో చైతన్య అనే విద్యార్థి కేవలం ఫీజు కట్టలేదనే ఉద్దేశంతో పది మంది విద్యార్థుల ముందు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఆ అబ్బాయిని తక్కువ చేసి అబ్బాయిని ఇబ్బంది పెట్టడంతో అబ్బాయి పట్టపగలే పట్ట క్లాస్ రూమ్ నుంచి మూడో అంతస్తు నుంచి దూకి చనిపోయాడు. కనీసం ఇది ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఎవరైతే నారా లోకేష్ గారు ఉన్నారో ఆ అబ్బాయి చనిపోయిన కారణాలు కానీ ఏ విషయమైనా కూడా కనీసం స్పందించే పరిస్థితి కూడా కనపడలేదు. ఈ రోజు చూసుకుంటే నిన్న నైట్ ఒక విద్యార్థి వంశీ చంద్రవంశీ అనేటువంటి విద్యార్థి కూడా ఈరోజు ఐదో అంతస్తు నుంచి చనిపోతే ఈరోజు వాళ్ళ అబ్బాయి చదవట్లేదు సరిగ్గా, మేము ప్రెజర్ పెట్టట్లేదు అని చెప్పేసి సాకులు చెప్పి తప్పించుకునే పరిస్థితి కనపడుతుంది తప్ప కనీసం అబ్బాయి చనిపోయి దాదాపు ఇరవై గంటలు అవుతుంది సరే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కనీసం విద్యాశాఖ మంత్రి కూడా ఈరోజు స్పందించి కనపట్ల కారణం ఇది ఏంటంటే మంత్రివర్గంలో నారాయణ గారు ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా దాగడముట్లు ఆడుతూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఉంది. ఖచ్చితంగా నారాయణ గారిని మంత్రివర్గం తప్పించాలి. దీని బాధ్యతగా నారాయణ గారి మంత్రివర్గం తప్పించి నారాయణ కళాశాలను సీజ్ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రులకి న్యాయం చేయాలని చెప్పేసి ప్రధాన కోరుతున్నాం. లేని పక్షంలో తల్లిదండ్రులు కలిపిన ఉద్యమాలు మరింత కార్యక్రమం ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇది మొత్తం మీద పెద్ద.